హలో వ్యూవర్స్, ఇందులో వస్తువులు వాడుకున్న తర్వాత మనం అన్నీ పడేస్తూ ఉంటాం కదండి. వాటిని పడేయకుండా చాలా యూస్ఫుల్ అయిన ఐడియాస్ అనేవి ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి మరి. టిప్ నెంబర్ 1, ముందుగా గోధుమ పిండి కవర్ని తీసుకున్నానండి. మీరు పాల ప్యాకెట్ తీసుకోవచ్చు, లేదంటే ఆయిల్ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను గోధుమ పిండి ప్యాకెట్ని తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఒక కార్డ్బోర్డ్ని కానీ కేక్ షీట్ని కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. తర్వాత వెనకాలకి ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లాస్టర్ వేసేసుకుంటున్నాను. మీరు గమ్తో కూడా అంటించుకోవచ్చు, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ ఐడియా అయితే. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ప్లాస్టర్తో ఇలా కవర్ చేసేసుకుంటున్నాను. మీరు అలాగే యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఒక పెన్ను మూతని ఇలా అంటించుకుంటున్నాను, పెద్ద సైజు ఉన్నదాన్ని. చూసారు కదా, స్కెచ్తో కానీ మార్కర్తో కానీ ఏదైనా రాసుకొని ఇలా తోడిపేసుకోవచ్చు అనమాట. ఇలా క్యాప్ ఎందుకు పెట్టుకున్నానంటే అందులో మనం వాడుకున్న స్కెచ్ని వేసుకొని పెట్టుకోవడానికి. ఈ టిప్ అయితే పిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకున్నానండి. చాకుని ఇలా వేడి చేసుకొని ఈ షేప్లో అయితే హోల్స్ చేసేసుకుంటున్నాను. చుట్టూ అలాగే చేసుకొని మధ్యలో ఓపెన్గా ఉంచేసుకోండి. మధ్య భాగంలో పెద్ద సైజు స్పూన్స్ వేసుకోవడానికి, సైడ్స్ చిన్న స్పూన్స్ వేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. కిచెన్లో స్పేస్ లేనప్పుడు ఇలా యూజ్ అవుతుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, ఖాళీ స్వీట్ బాక్స్ని తీసుకున్నానండి. చూసారు కదా, ఖాళీ స్వీట్ బాక్స్ని తీసుకొని దాన్ని క్లోజ్ చేసేసుకుంటున్నాను నాలుగు వైపులా కూడా. స్వీట్ బాక్స్ పైన వచ్చే సీనరీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. వింటేజ్ థీమ్తో ఉన్నట్టుగా ఉంది పెయింటింగ్ లాగా, అందుకని ఇలా రీయూజ్ చేసుకుంటున్నాను. లేస్లతో డెకరేట్ చేసుకొని ఇలా కీస్ హ్యాంగ్ చేసుకునే మొలలు ఉంటాయి కదా, వాటిని పెట్టుకున్నాను. మీరు దేంతో అయినా రీయూజ్ చేసుకోవచ్చండి, పెన్ క్యాప్స్ అయినా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది మనకి కీ హోల్డర్ అనేది. మీరు సీనరీ లేకపోతే ఏదైనా నచ్చిన ఫోటో కానీ దేవుడి ఫోటో కానీ ఏదైనా పెట్టుకొని ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా కీస్ హ్యాంగ్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. టిప్ నెంబర్ 4, ఒక చాపత్తా డబ్బాని తీసుకున్నానండి. దానిలో ఉన్న పేపర్ని అయితే తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఆ డబ్బాని రెండు వైపులా కూడా క్లోజ్ చేసేసుకుంటున్నాను అనమాట. గ్లూతో అంటించుకోవచ్చు. ఇక్కడ ప్లాస్టర్ వేసి క్లోజ్ చేసేసుకుంటున్నాను. తర్వాత సగానికి కట్ చేసుకుంటున్నానండి. రెండు సమాన భాగాలు వచ్చేలాగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటికి కలర్ పేపర్ని ఏదైనా అంటించుకోవచ్చు. చూసారు కదా, ఇలా అంటించుకున్న తర్వాత ఒక లేస్ కానీ లేదంటే వాడని పిల్లల బెల్ట్స్ ఉంటాయి కదా, వాటిని కానీ తాళ్ళు కానీ ఏవైనా యూస్ చేసుకోవచ్చండి. ఇలా రెండు డబ్బాలకి కొంచెం గ్యాప్ వదులుకొని దీన్ని ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట. నేను ఇలా పిన్ పంచ్తో పిన్ చేసేసుకున్నాను. వీటికి మీరు గ్లూతో అంటించుకోవచ్చు. చూసారు కదా, మనకి ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా, సింపుల్గా, బ్యూటిఫుల్గా ఉన్న ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ హాల్లో కానీ మనకు కావాల్సిన వస్తువులని ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు.
టిప్ నెంబర్ 5, ఖాళీ అగరబత్తి డబ్బాని తీసుకున్నానండి. డబ్బాని కూడా రెండు వైపులా క్లోజ్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒకటో వంతు పార్ట్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. మనకు నచ్చిన కలర్ పేపర్ని మనం యూస్ చేసుకోవచ్చండి. ఇలా రెండు పార్ట్స్కి కూడా అంటించుకున్న తర్వాత ఒకదాంతో ఒకటి ఇలా అంటించుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా రెడీ అయిపోతుందన్నమాట. మనం ఇందులో ఒక దాంట్లో ఫ్లవర్స్ వేసుకొని ఇంకో దాంట్లో మనకు కావాల్సిన వస్తువులు ఏవైనా వేసుకోవచ్చు. ఇలా టేబుల్ పైన పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్లవర్స్ తయారీ ఛానల్లో ఉందండి, ఒకసారి వీడియో చెక్ చేయండి. Thank you for watching.